ఆశీర్వచనం ఎందుకు చేస్తారు? ఆశీర్వచనానికి అక్షంతలకి ఏమిటి సంబంధం? పసుపుతో కలిపిన బియ్యమే ఎందుకు చల్లాలి? భారతీయ సంస్కృతిలో ఆశీర్వచనానికి చాలా విలువ ఉంది. అనేక సందర్భాలలో చిన్నవారిని పెద్దవారు ఆశీర్వదిస్తారు. విద్యార్థులను విద్యాప్రాప్తిరస్తు అని, పెళ్ళైన ఆడవారిని దీర్ఘ సుమంగళీ భవ అని, పురుషులని దీర్ఘాయుష్మాన్ భవ అని వగైరా సమయానికి తగ్గట్టుగా ఉంటాయి ఆ దీవెనలు. యజ్ఞయాగాదులు చేసేటప్పుడు వేదోక్తంగా జరిగే కార్యక్రమాలలో అక్కడ పండితులు గో బ్రాహ్మణో శుభం భవతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే ఆశీర్వచనంతో దేశంలో రాజు న్యాయంగా ధర్మంగా పరిపాలించాలని, దేశం సుభిక్షంగా ఉండాలని, గోవులు బ్రాహ్మణులు ప్రజలందరూ సుఖంగా ఉండాలని, దేశంలో సకాలంలో వర్షాలు కురిసి దేశం సుభిక్షంగా ఉండాలని, పిల్లలు లేని వారికి పిల్లలు కలగాలని, ఉన్నవారికి వంశాభివృద్ధి చేసే మనవలు కలగాలని, ధనం లేని వారికి సంపదలు కలగాలని వగైరా సమాజంలో అందరి శ్రేయస్సు కోరుతూ ఆశీర్వచనం చేస్తారు. అయితే ఈ ఆశీర్వచనానికి ప్రభావం ఉందంటారా? అవి ఫలిస్తాయా? తప్పకుండా ఫలిస్తాయి. సత్సంబంధాలలో నడిచే వారికి సత్పురుషులు చేసిన ఆశీర్వచనాలు తప్పక ఫలిస్తాయి. ఈ ఆశీర్వచనాల వల్ల జాతకంలో ఉండే దోషాలు తొలగుతాయి, అకాల మృత్యు దోషాలు తొలగుతాయి. అంతేకాదు, పూర్వజన్మ పాపాలు కూడా నాశనమవుతాయంటారు. గురువులు, సిద్ధులు, యోగులు, వేద పండితులు మనకన్నా చిన్నవారైన వారి కాళ్లకు నమస్కరించి వారి ఆశీర్వచనం తీసుకోవచ్చు. అక్కడ మనం నమస్కరించేది వారి వయస్సుకి కాదు, వారి విద్వత్తుకు, వారిలోని సరస్వతికి. మరి పాదాభివందనం చేయటం వల్ల ప్రయోజనం ఏమిటి? శుభకార్యాలలో పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని చిన్నవారు పెద్దవారి పాదాలను తాకుతారు. కేవలం శుభకార్యాలలోనే కాక పెద్దవారు కనిపించినప్పుడు కూడా వారి పాదాలను తాకుతారు చిన్నవారు. అసలు పెద్దవారి పాదాలను ఎందుకు తాకాలి? భారతీయ సాంప్రదాయాలలో పెద్దవారి పాదాలను తాకటం అనేది గౌరవ సూచికంగా ఉన్న పురాతన పద్ధతి. అయితే కొందరు అడుగులను అపవిత్రంగా, అపరిశుభ్రంగా భావిస్తారు. పాదాలను తాకటం వెనక ఎన్నో అద్భుత ప్రయోజనాలు, అర్థవంతమైన సూచనలు ఉన్నాయి. పెద్దవారి పాదాలను తాకాలంటే మన అహంకారం వదిలి తల వంచాలి.
అది పెద్దవారి వయస్సు, జ్ఞానం, విజయాలు, అనుభవాలను గౌరవించడంతో సమానం. సాధారణంగా పెద్దవారి పాదాలు తాకినప్పుడు వారి ఆలోచనలు, స్పందనలు, వాటి నుండి వచ్చే పదాలు చాలా శక్తివంతంగా ఉండటం వల్ల చిన్నవారికి లాభం చేకూరుతాయి. పెద్దవారి పాదాలను తాకడానికి నడుము వంచి కుడి చేతిని వారి ఎడమ కాలి మీద పెట్టాలి. అలాగే ఎడమ చేతిని వారి కుడి కాలి మీద ఉంచాలి. అప్పుడు పెద్దవారి చేతులు మన మీద ఉంటాయి. ఇలా చేయటం వల్ల ఒక క్లోజ్డ్ సర్క్యూట్ ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఆ సమయంలో వారి శక్తి, జ్ఞానం మనకు బదిలీ అవుతాయి. ఫలితంగా మంచి మనసుతో వారిచ్చే దీవెనలు ఫలిస్తాయి. పెద్దవారు ఈ భూమి మీద నడిచే ఎంతో జ్ఞానాన్ని, అనుభవాన్ని సంపాదించడం వల్ల వారి పాద ధూళిలో కూడా ఎంతో జ్ఞానం దాగి ఉంటుంది. మేము కూడా మీ మార్గంలో నడిచి అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించడానికి ఆశీర్వదించండి అని చెప్పే సంప్రదాయానికి ప్రతీకగా వారి పాదాలను తాకుతాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
Please like, share and subscribe my channel. Thank you for watching.